అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం కొన్ని తెలుగు సామెతలు నేర్చుకుందాం. అబద్ధం అంటే అతుకుల మూట. చూడండి, ఒక అబద్ధం ఆడితే 100 అబద్ధాలు ఆడాల్సి వస్తుంది అది కప్పిపుచ్చుకోవడానికి. అందుకే మన పెద్దలు పెట్టారు, అబద్ధం అంటే అతుకుల మూట. అరువు సొమ్ము పరువు చేటు. మనము పక్కింటి నుండో లేకపోతే పక్కవారి సొమ్ము పెట్టుకుంటే మనకే పరువు పోతుంది అని పెట్టారు. ఇంట గెలిచి రచ్చ గెలువు. మనం మొదలు ఇంట్లో గెలిచి తర్వాత బయట గెలవాలి అని చెప్పారు. ఎరుక పిడికెడు ధనం. తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, అది ధనం లాంటిది. ఎక్కడికి వెళ్ళినా కూడా మనకు తెలిసిన వాళ్ళు ఉంటే అది ధనంతో సమానం. కోటి విద్యలు కూటి కొరకే. మనకు వచ్చిన విద్యలు మనము పొట్టకూటి కోసమే కదా. ఏ విద్య నేర్చుకున్నా కూడా మన పొట్టకూటి కోసమే. అందుకోసమనే కోటి విద్యలు కూటి కొరకే అని పెట్టారు. గోటితో పోయే పనికి గొడ్డలి ఎందుకు? చిన్న దానితో పోయేదానికి పెద్దగా ఎందుకు చేసుకోవడం అని పెట్టారు. దూరపు కొండలు నునుపు. దూరం నుండి చూస్తే కొండలన్నీ నున్నగా కనిపిస్తాయి, కానీ కొండల మీద అన్ని బండలే ఉంటాయి, చెట్లు ఉంటాయి, తెలుసు కదా. పిట్ట కొంచెం కూతఘనం. పిట్ట కొంచెం అంటే చిన్న పిల్లలు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉంటే దాన్ని పిట్ట కొంచెం కూత ఘనం అని అంటారు. పెద్దల మాట పెన్నిది మూట. పెద్దలు ఏది చెప్పినా కూడా మన బాగు కోసమే చెప్తారు కాబట్టి ఈ సామెతను వాడతారు. బ్రతుకుటకు తినాలి, తినడానికి బ్రతకరాదు. మనం బ్రతకడం కోసం తినాలి, కానీ తినడం కోసమే బ్రతకకూడదు. మాట వెండి మౌనం బంగారం. మాట స్వచ్ఛంగా ఉండాలి, మౌనం బంగారం లాంటిది, ఇంకా విలువైంది. సంతోషం సగం బలం. మన సంతోషంగా ఉంటే మనం ఆరోగ్యంగా ఉంటాం. అందుకోసమనే సంతోషం సగం బలం అని పెట్టడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇంకా ఇలాంటి వీడియోలు కావాలంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.